Good morning. ఈరోజు డే ట్రిప్లో డే టూ. నెల్లూరు నుంచి ఇప్పుడు తిరుమలకి బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇప్పుడు తిరుమలకి వెళ్ళిపోతాం. తిరుమలకి వెళ్ళిపోయి అక్కడ రూమ్స్ అవి చూసుకొని మళ్ళీ కిందికి వచ్చి మళ్ళీ కాలినడకన పైకి వెళ్తాం. అది ప్లాను. టైం వచ్చేసి ఇప్పుడు ఫైవ్ అయిపోయింది, ఐదు పది. నాకు తెలిసి టూ అండ్ హాఫ్ అవర్స్లో వెళ్ళిపోతాం అనుకుంటున్నా తిరుపతికి. Let's go.
పొద్దున్న మూడింటికి అక్కడ ఉంటుందంట కదా దర్శనం.
ఇప్పుడే తెల్లవారుతా ఉంది. అసలు ఎంత బాగుందంటే మొత్తం ఎండు చూడు పచ్చగా చాలా బాగుంది అసలు రూటు. అసలు జర్నీలో ఇట్లాంటి రూట్లే కావాలి. మేము ఇదే ఇట్లాంటి రూట్లలోనే వెళ్ళాలనుకుంటున్నాం. ఎప్పుడైనా ప్లాన్ చేస్తే ఇట్లాంటి ప్లేస్లో ఉన్నప్పుడు మాత్రం జర్నీ తొందరగా మొదలు పెట్టాలి. ఇప్పుడే సూర్యోదయం అవుతా ఉంది, కానీ స్లోగా ఉంది ప్రయాణం, కొద్దిగా ఫాస్ట్గా వెళ్ళాలి. అలిపిరి దగ్గర మళ్ళీ కొద్దిసేపు టైం పడుతుంది. గైస్ పెట్రోలు చాలా తక్కువ ఉంది, ఇప్పుడు దాకా చూసుకోలేదు, ఒక్క పాయింటే ఉంది. కాబట్టి వేయించుకుందాం, ఎక్కడ కనపడట్లేదు అనుకునే లోపు పెట్రోల్ బంక్ వచ్చేసింది. కార్డ్ యాక్సెప్ట్ చేస్తారు కదా?
కాదులే,
క్యా ఫోన్పే ఉందా? తిరుపతి ఎంత దూరం ఇంకా ఇక్కడి నుంచి?
తెలీదన్నా.
సో మూడు వేల మూడు వందల నాలుగు ఫుల్ ట్యాంక్ కొట్టించా. ఇంకేం భయం లేదు, ఇంకెక్కడ ఆగాల్సిన పని లేదు, ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. తిరుపతి ఇంకా ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక ఫిఫ్టీ నైన్ కిలోమీటర్స్ ఉంది.
పది నిమిషాలు పడుకోనా?
పడుతాం స్వామి. తిరుపతి స్ట్రైటేనా? ఎక్కడి నుంచి? సో ఈ జర్నీలో ఫస్ట్ రైల్వే గేట్ ఇది. చాలా రోజులైంది రైల్వే గేట్ దగ్గర ఆగి ట్రైన్ క్రాస్ చేస్తూ ఉంటే చూసి కూడా చాలా రోజులైంది.
అదే చూసాను వందే భారత్ ఎక్స్ప్రెస్.
వందే భారత్ ఎక్స్ప్రెస్ కూడా చూసాం.
నెక్స్ట్ ఎక్కాలి, ఇంకా నెక్స్ట్ ఎక్కాలి మనం.
ఎంత ఫాస్ట్ పోయింది అది. సో ఇక్కడ నుంచి మనము రైట్ సైడ్ తీసుకోవాలి. రైట్ సైడ్ తీసుకుంటే తిరుపతి, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కాళహస్తి.
శత్రుగల ఆశీర్వాద అంటే శత్రువుల యొక్క ఆశీర్వాదంతో బండి కొన్నాడంట మహానుభావుడి.
స్కిడ్ అయింది నానా, ఏం కాలేదు కదా.
సో ఇప్పుడే తిరుపతిలోకి ఎంటర్ అయిపోయాము. టిఫిన్ తినాలి ఫస్ట్, అందుకు ఒక చోట ఆపాము.
తినే ముందు నేను యాక్చువల్లీ
ఇడ్లీ వడ తీసుకున్నాము. లోపల కూర్చోవచ్చు ఎట్టుంది? టిఫిన్ చేస్తా ఉన్నాము. ఇడ్లీ అయితే స్పాంజ్ లాగా మెత్తగా ఉంది, సూపర్గా ఉంది. చట్నీ కూడా జోరు చట్నీ, చాలా బాగుంది. ఏంటమ్మా ఇంకోటి ఏంటి? Welcome to Tirupati. మనం ఇప్పుడు తిరుపతిలోకి ఎంటర్ అయిపోయాము ఆల్రెడీ. కపిల తీర్థంకి వెళ్తాం ఇప్పుడు డైరెక్ట్గా. కపిల తీర్థము ఇట్లా రైట్ సైడ్ ఉంటుంది.
కపిలి తీర్థము రైట్ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు మనం ఎటు వెళ్తున్నాం?
మనం అలిపిరికి వెళ్తాం లెఫ్ట్ సైడ్. వెంకటేశ ఇదో నంది సర్కిల్ అంటే ఇది.
ఓకే, చాలా డెవలప్ అయిపోయింది డాడీ.
తనువే గుడి అట
ఏంటో నిజంగా దేవుడున్న ప్లేస్కి వెళ్తున్నట్టు అనిపిస్తుంది ఈ బొమ్మలు చూస్తూ ఉంటే కదా. దేవుడిని తలుచుకుంటూ ఎక్కుదాం.
అంతే. ఇప్పుడు పైకి వెళ్ళే రూట్ ఇది. ఇక్కడ చెకింగ్ ఉంటుంది మొత్తం.
ఓకే, ఇప్పుడైతే మేము కార్లో నుంచి పై బయట పైకి వెళ్ళ వచ్చే రూట్కి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే చెకింగ్ ఉంటుంది. ఈ చెకింగ్లో మా దగ్గర ఉన్న అన్ని వస్తువులన్నీ కిందకి దింపేయాలి. వాళ్ళు పాపం కష్టపడుతుంటే నేను ప్రశాంతంగా కూర్చొని ఉన్నా. సో ఇది మా లగేజ్.
అక్కడ స్కానర్స్ ఉంటాయి, స్కానర్స్ ద్వారా లగేజ్ని చెక్ చేస్తారు. తర్వాత మళ్ళీ మనము కారు అవతలికి తీసుకుని వెళ్ళి అప్పుడు మళ్ళీ లగేజ్ని మనము కారులోకి ఎక్కించుకోవాలి. పైన కూడా గైస్ కెమెరా not allowed అంటున్నారు. పైకి వెళ్ళిన తర్వాత ఒకవేళ ఎవరైనా పట్టుకుంటే మీదే బాధ్యత అన్నారు. ఓకే అని చెప్పా. సో కెమెరా not allowed అని ఒక విషయం తెలిసింది. ఇప్పుడైతే చెకింగ్ అయిపోయింది మొత్తం. లగేజ్ మళ్ళీ అన్ని కార్లో పెట్టేసాం. ఇప్పుడు బయలుదేరి తిరుమలకి వెళ్తున్నాం. ఓం నమో వెంకటేశ.
ఓం నమో వెంకటేష్.
సో అక్కడ కనిపిస్తుండేదే మోకాళ్ళ పర్వతం అంటారు దాన్ని. ఎందుకు మోకాళ్ళ పర్వతం అంటారంటే మోకాళ్ళు ఎత్తుంటాయి, ఒక్కొక్క మెట్టు మోకాళ్ళు ఎత్తుంటాయి, అందుకే దాన్ని మోకాళ్ళ పర్వతం అంటారు. తిరుమలకి స్టార్ట్ అయిపోయాం. వావ్,
తిరుమలకి మార్నింగ్ సీజన్ అప్పుడు
ఈ వ్యూ కోసమైనా రావాలి అసలు. కింద అలిపిరి నుంచి తిరుమలకి సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంది కార్లో వెళ్తే. అదే నడుచుకుంటూ వెళ్తే మాత్రం నైన్ కిలోమీటర్స్ ఉంది. శ్రీతజన వత్సలుడు శ్రీనివాసుడు. శ్రీత కాదు, శ్రితజన, శ్రితజన. ఇప్పుడు చూడు వ్యూ వ్యూ పాయింట్స్. అసలు ఇంత పైన ఎవరు కట్టారో, ఎప్పుడు కట్టారో.
జస్ట్ ఇంకా టాప్కి వన్ కిలోమీటర్. ఓం నమో వెంకటేశ్వర నమః.
వచ్చేసాం. గోవింద హరి
అయ్యో గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద.
గైస్ ఇప్పుడు మా పరిస్థితి మీకు అర్థం.
ఏ అరవకు.
సైన్ చూసావా అసలు?
గోవింద నామం అనేది చాలా పవిత్రమైన, ఎవరికైనా వాడచ్చు. అద్ద వచ్చేసింది వెంకటేశ నమో దేవో భూతో న భవిష్యతి.
చదువు అది.
శ్రీవారి బ్రహ్మోత్సవాలు. బా వచ్చేసాం తిరుమల. అక్కడ చూడు వాటర్ ఫాల్స్.
ఓ యా
ఓం నమో వెంకటేశాయ. ఎంత బాగుంది, ఇక్కడే ఉండిపోవాలనిపించే ఎంత అందంగా ఉంది అసలు.
ఉండిపోదాం.
నాన్న చూసుకో, జిఎన్సి కళ్యాణ కట్ట. ఓ చాలా మంది ఉన్నారు నాన్న, కళ్యాణ కట్టకి చాలా మంది ఉన్నారు. సో తిరుమలలోకి ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు జేఈఓ ఆఫీస్కి వెళ్ళేసి లెటర్ సబ్మిట్ చేసి అక్కడి నుంచి వాళ్ళు మన దర్శనం టైమింగ్ ఇస్తారు. అట్లే రూమ్ అకామిడేషన్ కూడా ఇస్తారు.
వచ్చాను.
అవును నాకు అర్థమైంది.
ఏమర్థమైందిరా?
అది ఇల్లు అనుకుంటా కదా.
జై కార్ ఎక్కడన్నా ఆపుకొని వస్తా. రూమ్ అలాట్మెంట్ కోసం పద్మావతి కౌంటర్కి వెళ్ళమన్నారు. ఇప్పుడు ఒక విషయం చెప్పాలి ఏంటంటే, పైకి వచ్చిన తర్వాత మాకు ఏదైతే విఐపి రికమెండేషన్ లెటర్ ఉందో ఆ విఐపి రికమెండేషన్ లెటర్ ఇక్కడ చెల్లట్లేదని చెప్పేసి చెప్పేశారు అనమాట. ఎందుకంటే బ్రహ్మోత్సవాలు కాబట్టి బ్రేక్ దర్శనాలు అన్నీ క్యాన్సిల్, విఐపి దర్శనాలు కూడా అన్నీ క్యాన్సిల్ అంట. సో ఇంత పైకి వచ్చి ఇంత దూరం వచ్చి మెయిన్ దర్శనం లేదు, రూమ్స్ లేవంటే ఎట్లా అబ్బా అని ఇంకా మేము దిగులుగా ఉన్నప్పుడు మాకు ఎవరైతే రికమెండేషన్ లెటర్ ఇచ్చారో సో వాళ్ళకి కాల్ చేసాము. సేఫ్ సైడ్ ఎందుకైనా మంచిది, నేను లైన్లో వెళ్ళి లైన్లో నిలబడి రూమ్ కోసం అప్లై చేసాం. ఆ తర్వాత మాకు తెలిసిన ఇంకొక ఇంకొక వాళ్ళ ద్వారా కూడా మేము ట్రై చేసాం. ఇప్పుడు ఏమైందంటే ముగ్గురు దగ్గర నుంచి మాకు రూమ్ అకామిడేషను తర్వాత అన్ని హెల్ప్స్ వచ్చాయన్నమాట. మేము ఎంతైతే బాధపడ్డామో అంతకన్నా ఎక్కువ ఇప్పుడు హ్యాపీగా ఉంది. సో రూమ్కి డోకా లేదు. తర్వాత దర్శనం కూడా ఫ్రీ దర్శనం కూడా చాలా తొందరగా అయిపోతుందంట. సూపర్ ఉంది కదా వెనక లొకేషన్. ఇంకొక రూమ్ కూడా సెట్ అయిపోయింది. కళా ఫైవ్ అని ఇచ్చారు, చాలా బాగుంది. సో ఇది ఇది మన గెస్ట్ హౌస్, చాలా బాగుంది. సో ఇట్లా వస్తే ఇది రూమ్. సో ఇక్కడ టూ చైర్స్ ఉన్నాయి సిట్టింగ్కి, ఒక టీపాయ్ ఉంది, ఇది bed. So total A C room ఇది. వెంకటేశ్వర స్వామి. సో ఇప్పుడు కిందికి వెళ్ళి మళ్ళీ నడుచుకుంటూ పైకి వస్తాము. వెళ్ళేటప్పుడు బస్సుకి వెళ్తాము, వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చేసి వీలైతే ఇంకో ఈరోజు దర్శనం చేసుకొని మళ్ళీ రేపు కూడా దర్శనం చేసుకుని చేసుకునే అవకాశం ఉంది కాబట్టి వీలైతే రెండు రెండుసార్లు దర్శనం చేసుకుంటాము. చలో, చెప్పులు అక్కర్లేదు కదా. So now going to Tirupati. So by walk రావాలి కాబట్టి చెప్పులు కూడా ఎవరు వేసుకోలేదు. బస్ స్టాండ్ ఇటు వెళ్ళొచ్చా? ఇట్లా అంటే పైకనే కిందికనే సైడ్కనే ఏం రా బాలరాజు? దేవుడు కనిపిస్తూ ఉన్నాడు కానీ కళ్ళతో కాదు కాళ్ళతో చూడగలుగుతున్నాము. ఓ
ఓకే, దర్శనం అవుతుందా? దైవ దర్శనం పదా కాము.
ఇప్పుడు ఏ బస్సు ఉంటే ఆ బస్సు పట్టుకొని తిరుపతికి వెళ్ళి మళ్ళీ నడుచుకుంటూ రావాలి. బుచ్చులు తిరుపతికి ఎలక్ట్రిక్ బస్సులో వెళ్తున్నాము. ఏసీ బస్సులో అయితే ముగ్గురికి కలిపి త్రీ థర్టీ, అంటే ఒక్కొక్కరికి వన్ టెన్ రూపీస్. తిరుమల నుంచి తిరుపతి కిందికి. బాగుంది ఎలక్ట్రిక్ బస్, చాలా బాగుంది. ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. ప్రిన్సీ అదే నడుచుకుంటూ వచ్చే దారి చూడు ఇది. అలిపిరి బస్సు దిగి పరిగెత్తి పరిగెత్తి వచ్చాము, ఎందుకంటే
నా శ్రీవారి మెట్లయితే ఒప్ ఒప్పుకునే వాళ్ళు కాదేమో యూట్యూబ్లో.
కష్టం.
Somehow we reached. దేవుడు ఇక్కడే కనిపించేశాడు.
అబ్బా పిల్లల్ని మళ్ళీ అలౌ చేయరని చెప్పేసి ఫస్ట్ ఆ గోపురాన్ని దాటమని చెప్పారు.
Will get ఇక్కడ చాలా ఉంటాయి వాటర్.
అదే గోపురం అది ఎంట్రన్స్లో. సో ఇక్కడి నుంచి అలిపిరి దారి, నడకదారి ప్రారంభమవుతుంది.
మా తమ్ముడిని అడుగుతా.
దేవుడు మాకు ఆల్రెడీ కనిపించాడు, మళ్ళీ ఇంకోసారి దర్శనం కోసం పైకి వెళ్తున్నాం. అది సంగతి. సో మేము ఇప్పుడు ఒక అడ్వెంచరస్ అనమాట.
మధ్యలో ఫుడ్ తినడానికి ఏమైనా ఉంటాయా?
ఇక్కడ ఇదో ఒక కర్ర చూపిరా. సో ఈ కర్ర పట్టుకొని మేము బయలుదేరాలి. ఈ కర్ర ఎందుకు తెలుసా?
బతికించేవరా. అమ్మో,
ఏమైనా యానిమల్స్ వస్తే
యానిమల్స్ వస్తాయంట, పులులు వస్తాయంట, సింహాలు సింహాలు అయ్యలే పులులు వస్తాయంట, ఎలుగుబంట్లు ఉంటాయి. సో వాటి నుంచి కాపాడుకోవడానికి కర్ర ఇచ్చారు. వెంకటేశుని అభయహస్తం జ్ఞాన మార్గం చూపినేస్తాం.
అక్కడ దొరుకుతాయా?